మాతంగీదేవి ఎవరయ్యా అంటే శ్రీ లలితా త్రిపుర సుందరి ప్రధానమంత్రి. అమ్మను అనేక వేషాలలో అనేక రూపాలలో పూజిస్తారు. రాజశ్యామల, రాజమాతంగి, ఉచ్చిష్టమాతంగి, ఉచ్చిష్ట చాండాలి, శ్యామకాళి, శ్యామల, శ్యామ, లఘుశ్యామల, వాగ్వాదిని ఇలా అనేక పేర్లతో పూజిస్తారు. అందువలన శివపురాణం ప్రకారం ఆమెకు అనేక రూపాలు ఉన్నాయి. అవి విశ్వమాతంగి, కర్ణమాతంగి, సుఖమాతంగి, వీణామాతంగి, వేణుమాతంగి. కాళీతంత్రం ప్రకారం కాళినే మాతంగి అంటారు. మాతంగి పచ్చని రంగులో పచ్చగా వర్ణించబడింది. పచ్చటి చిందరవందర ఉన్న నల్లటి జుట్టు, మూడు ప్రశాంతమైన కళ్ళు మరియు ఆమె ముఖంపై ప్రశాంతమైన రూపం. ఆమె ఎర్రటి వస్త్రాలు మరియు దుస్తులు ధరించి ఆమె సున్నితమైన అవయవాలపై వివిధ ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. ఆమె ఒక రాజసింహాసనంపై కూర్చుని ఉంటుంది. అంతేకాకుండా ఆమెకు 4 చేతులు ఉన్నాయి. వాటిల్లో 3 కత్తి, పుర్రె మరియు వీణా వాయిద్యం కలిగి ఉంటాయి. ఒక చెయ్యి తన భక్తులకు వరాలను ప్రసాదిస్తుంది. ఆమెను తాంత్రిక పూజలో శ్యామలా అంటారు. ఆమె కంఠచక్రంలో నివసిస్తుంది మరియు తాంత్రిక సరస్వతి అని కూడా పిలుస్తారు. రాజమాతంగి యొక్క పవిత్ర నవరాత్రోత్సవాల సమయాల్లో 9 రోజుల్లో శ్యామల యొక్క 9 రూపాలు అందరూ పూజిస్తూ ఉంటారు.